బయట ఫుల్గా వర్షం పడుతుంది గైస్, మాకు ఫుల్ ఆకలి అవుతుంది. చేసుకోవాలంటే బద్ధకం అనిపిస్తుంది. సర్లే రూమ్లో ఏం చేసుకుంటాం ఈరోజు, బయట తిందామని చెప్పేసి నేను మా ఫ్రెండ్ అయితే అలా బయటికి వెళ్ళేసి మండి తిందామని ఫిక్స్ అయిపోయాము. మెనూ కార్డ్ బాగా చూస్తాం అనుకుంటున్నారు కదా, కానీ ప్రతిసారి మేము తిన్న ఫుడ్డే తింటాము. కొత్తగా ట్రై చేద్దామని ఎప్పుడూ అనుకుంటాము, కానీ ట్రై చేయము. ఎందుకంటే మనం తిన్నది బాగుంది కదా అదే తిందాము, ఎందుకు అని అంటే మళ్ళీ ఇప్పుడు ఫుడ్ బాగాలేకపోతే మూడంతా డిస్టర్బ్ అవుద్ది, అవసరమా అని చెప్తాము. అలానే అనుకుంటాము, అలానే తింటాము. ఇంకెన్నిసార్లు తింటామో మాకే తెలీదు. నాకు మండి సూప్ అంటే ఎంత ఇష్టమో, అసలు తాగుతుంటే ఎంత రిలాక్సింగ్ అనిపిస్తుందో ఎందుకో మనకు తెలియదు. కానీ మిగతా సూప్స్ ఏవి నేను తాగను, నేను ట్రై చేయను, నాకు పెద్దగా నచ్చది. ఓన్లీ మండి సూపే నచ్చుతుంది. ఈ రెస్టారెంట్లో ఏంటో నాకు తెలియదు కానీ అందరు ఉమెన్సే ఉన్నారు, అందరు ఉమెన్సే సర్వ్ చేస్తున్నారు. మండి చూసారు, ఇప్పుడు చూస్తే కూడా నాకు క్రేవింగ్స్ వస్తున్నాయి. ఇక్కడ చీకటిగా ఉందని మా ఫ్రెండ్కి చెప్తే నా ఫేస్ మీద లైట్ పెడుతుంది. అట్లుంటుంది మన ఫ్రెండ్స్ తోటి ఏదన్నా బయటికి తినడానికి వెళ్ళిపోతే. మండి అయితే ఏ మాట కామాట కానీ చాలా అంటే చాలా బాగుంది. నేను ఫుడ్లో చాలా పర్టికులర్, నాకు నచ్చితేనే తింటాను, నచ్చకపోతే అసలు ముద్ద కూడా పెట్టుకోను. చాలా అంటే చాలా బాగుంది. మీరే చెప్పండి, మీకు బద్ధకం అనిపిస్తుందా వర్షం పడ్డప్పుడు, లేదా మీరే కుక్ చేసుకొని తింటారా?